సార్ చూద్దాం మరలా చూడండి, 16వ అధ్యాయం మొదటి వచనం. లేవికి మునిమనవడును కహాతునకు మనవడును ఇస్సహారు కుమారుడునగు కోరాహు, రూబేనీయులలో ఏలీయాబు కుమారులైన దాతాను అబీరాములను పెలేతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 255 మందితో మోషేకు విరోధముగా లేచిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది అంట వీళ్ళు ప్రముఖులు అనమాట. కోరాహు, దాతాను, అబీరాము, ఓనాను అనేటువంటి వాళ్ళు ఆ ప్రముఖులు అక్కడ. వీళ్ళు కూడా దేవుని అప్పుడు వాళ్ళు యాజకత్వం అక్కడ పనిచేస్తున్నారు. లేవీలు వీళ్ళందరూ, లేవీలు దేవుని మందిరంలో పనిచేసేటువంటి వారు. వాళ్ళకి ఆ దేవుడు ఆధిక్యత ఇచ్చాడు. దేవుడు లేవీలను కూడా కోరుకున్నాడు. ఎందుకంటే యోర్దాన్ నది, క్షమించాలి, ఎర్ర సముద్రం దాటి వచ్చిన తర్వాత మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు దేవుని దగ్గరికి. దేవుని దగ్గర దేవుడు పిలిచాడు, మోషే నువ్వు ఎక్కిరా, నేను కొన్ని విషయాలు నీకు చెప్పాలని చెప్పేసి మోషేని దేవుడు పిలిస్తే సీనాయి పర్వతానికి ఎక్కి వెళ్ళాడు. 40 రాత్రులు 40 పగళ్ళు అక్కడనే ఉన్నాడు. ఆ సమయంలో దేవుని సన్నిధిలో ఉన్నాడు మోషే. ప్రియులారా, అప్పుడు దేవుడు తన 10 ఆజ్ఞలను ఇచ్చాడు. ఈ 40 రోజులు లేట్ అయినందువలన, ఏం చేశారంటే క్రింద ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలు దూడను చేసుకొని వాళ్ళ బంగారం అంతా ఆ అగ్నిలో వేసినప్పుడు అది దూడ ఆకారం వస్తే ఆ దూడకు పూజలు చేస్తూ ఉన్నారు కదా, పండుగ ఆచరిస్తూ ఉన్నారు, గందరగోళం చేస్తూ ఉన్నారు, బలులు అర్పిస్తూ ఉన్నారు, ఆ సాగిలు పడుతున్నారు, పూజలు చేస్తున్నారు ప్రియులరా. ఆ సమయంలో ప్రియులరా దేవుడు మోషేతో అంటాడు, మోషే నీవు తీసుకొచ్చినట్టు జనాంగం వాళ్ళు చెడిపోయారు, కింద వాళ్ళు దేవతను చేసుకొని, అర్థమైందా, బొమ్మను చేసుకొని ఆరాధిస్తున్నారు, నీవే మా దేవుడు అంటున్నారు, సాగిలు పడుతున్నారు, పూజిస్తున్నారు, పండుగ చేస్తున్నారు, కిందకి వెళ్ళు అన్నాడు. పాపం మోషే అప్పుడు దేవుడు రాసిచ్చినటువంటి 2 రాతి పలకలను చేతితో రాసిచ్చినటువంటి దేవుని ఆజ్ఞలైన చేతి పలకలు, ఆ పలకలు తీసుకొని ధర్మశాస్త్రం తీసుకొని మోషే కొండ దిగి వచ్చాడు. మోషే ఆ తర్వాత మధ్యలో ఉన్నటువంటి యెహోషువ కలిసి క్రిందకు వచ్చిన తర్వాత మోషే, యెహోషువ ఏమో అక్కడేం లేడు, కానీ ఎక్కడో మధ్యలో ఉన్నాడు. పర్వతం మీదేమో దేవుని సన్నిధిలో మోషే ఒక్కడు మాత్రమే ఉన్నాడు. ఆ క్రిందకు వచ్చిన తర్వాత యెహోషువను కలుపుకొని క్రిందకు వచ్చి చూస్తే అక్కడ సంగీత ధ్వని వినపడుతుందంట. స్తోత్రం. ఏ ధ్వని వినపడుతుందంట? ఎవరు? యెహోషువ అనేమో, అయ్యా యుద్ధ ధ్వని వినపడుతుంది అన్నాడు యెహోషువ. అంటే యుద్ధ ధ్వని కాదు, అది సంగీతపు ధ్వని కూడా మనల్ని మంచిది కాదమ్మా.
కదా. సంగీత ధ్వని కూడా జాగ్రత్తగా ఉండాలి, దాంట్లో కూడా మినిమంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ మధ్య సంగీత ధ్వని ఎక్కువైపోయింది, ఎక్కడ పెట్టినా అక్కడ ఆ మ్యూజిక్ పెట్టుకోవటం, యెహోవా నామమున దావీదు నాట్యం చేయటం, ఇవన్నీ ఎగతాళైపోయింది అన్యజనులకు. స్తోత్రం. సంగీతం దేవునిదే, దేవుని సృష్టి, దేవుని యొక్క ఆయనే సంగీత విద్వాంసుడు, ఆయనే డైరెక్టర్ సంగీతానికి. కానీ దాన్ని మిస్యూజ్ చేశాడు సాతాను. తీసేసుకుని లాగేసుకుని నేర్చుకుని, దేవుడు వరం ఇచ్చాడు కాబట్టి తీసేసుకున్నాడు. ప్రజలందరికీ సంగీత ధ్వని నేర్పుతున్నాడు. ఆ సంగీతాలలో ఆడి పాడి ఆనందిస్తున్నారు సినిమాలలో, షికార్లలో. కాబట్టి సంగీత ధ్వని కూడా మంచిది కాదు. అంటే అర్థమైంది, సంగీత ధ్వని అంటే విస్తారమైన సినిమా పాటలు, డ్యాన్సులు, రకరకాల స్కిట్స్, ఇవి కూడా మంచివి కాదు. పెద్ద పిల్లలు కూడా డాన్సులు వేస్తున్నారు. మొన్న యూట్యూబ్లో చూస్తే ఆ క్రిస్మస్ దినాల్లో పెద్ద పెద్దోళ్ళు కూడా డాన్సులు వేస్తున్నారు. సింగిల్ డాన్సులు, వాళ్ళు ఒక్కళ్ళు పాట పట్టుకోవటం, డాన్స్ చేయటం. ఎవరు మెచ్చుకుంటాడు ఆ దేవుడు? అలా అయిపోయింది, ట్రెండ్ అయిపోయింది. అదొక దేవుని భక్తి, క్రీస్తుని గుర్చిన భక్తి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది. ఏమైందమ్మా చెప్పండి, చెప్పండి, నా వైపు చూడండి. ఏమైపోయింది? ఎంటర్టైన్మెంట్ అంటే అదొక ఉత్సాహం, సంతోషం, వినోద కార్యక్రమం అయింది. కాబట్టి కింద వాళ్ళు మోషే అన్నాడు, అది సంగీత యుద్ధ ధ్వని కాదయ్యా, వేరే ధ్వని కాదు, అది సంగీత ధ్వని అని కిందకు వచ్చేళ్ళకి వీళ్ళందరూ నృత్యాలు చేస్తా తాగి తందనాలు ఆడుతున్నారు, దూడని దేవుడని మా దేవతని కొలుసుకుంటున్నారు. కాబట్టి ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు, దాన్ని సాగిలపడకూడదు, దాన్ని పూజించకూడదు. స్టార్ట్ చేశాడు సాతానుడు. ఐగుప్తులో ఉన్న విగ్రహాలను చూసిన, విగ్రహాలను చూసినటువంటి ఐగుప్తు నుంచి వచ్చినటువంటి దేవుని పిల్లలు వాళ్ళని ఐగుప్తు నుంచి, బానిసత్వం నుంచి, ఆ దాస్యం నుంచి, కష్టాల నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశం ఇవ్వాలని దేవుడు కోరుకుంటే అక్కడ ఆచారాలకు అలవాటు పడ్డారు, అక్కడ క్రియలకు అలవాటు పడ్డారు, అన్య దేవతల ఆచారాలకు అలవాటు పడ్డారు. అందుకే నిన్న మనం గ్రంథంలో చదువుకున్నాం, యిర్మీయా గ్రంథంలో, అన్యజనుల ఆచారములు వ్యర్థములు, వాటిని అనుసరించవద్దు, వాటిని పూజించవద్దు, అవి మీకేం మేలు చేయలేవు, కీడు. జాగ్రత్తగా ఉండండి. నిజమైన దేవుడు యెహోవానని నిన్న గ్రంథం ఉపవాస ప్రార్థనలు చెప్పి పరిశుద్ధాత్ముడు చెప్పాడు. ఆయనే నిజమైన దేవుడును, నిత్య జీవమునై ఉన్నాడు. జనములు ఆయనకు, ఆయన కోపమునకు కదా తట్టుకోలేవు అని చెప్పేసి దేవుడు చెప్పాడు. నేనే తన బలము చేత భూమి ఆకాశములు సృజించానని మాట్లాడాడు. తన ప్రజ్ఞ తన యొక్క కదా బలము, తర్వాత శక్తి చేత ప్రపంచాన్ని నిర్మించాడంట, ప్రజ్ఞ చేత జలరాశులను ఆకాశంలో ఉంచాడంట. దేవునికి స్తోత్రం. తన ధనాగారంలోంచి గాలిని రప్పిస్తున్నటువంటి దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అండి. ఆ దేవుడిని పెట్టుకొని వీళ్ళు అన్ని ఐగుప్తు దేశంలో అన్ని అద్భుతాలు చేసినా ఇంత కఠినపరుచుకున్నారు ప్రజలు. ఈరోజు కూడా దేవుడు నీ జీవితంలో నా జీవితంలో అనేక అద్భుతాలు చేస్తున్నా, నిన్ను దీవిస్తున్నా కదా, నీ పిల్లలను దీవిస్తున్నా, మనసు మారట్లేదు, ఆచారాలు మారట్లేదు. గుర్తుపెట్టుకోండి, ఏం మారట్లేదు? నీ ఆచారాలు, లోకంలోకి వచ్చినటువంటి అన్ని ఆచారాలు ఏది మారట్లా. చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి ఆచారాలు, వ్యర్థములు, నశించిపోతాయి. అవి అన్ని ఆచారాలు మనం చేయొద్దని దేవుడు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అన్ని ఆచారాలు ఆచరించదు ప్రియులరా. ఇది కూడా అన్ని ఆచారమే, విగ్రహారాధన. దూడం చేసుకున్నారు, అక్కడ నేర్చుకున్నారు ఐగుప్తులో, దాన్ని విడిచిపెట్టనంటే ఇక్కడికి వచ్చిన దాన్ని విడిచిపెట్టకుండా ఆ సముద్రాన్ని చీల్చి శత్రువులందరినీ చంపేసిన 600 రథాలను నీళ్ళలో కదా సముద్రపు దిగంతాలలో వాటర్లో ముంచేసి వాళ్ళు చంపేసిన వీళ్ళకి జ్ఞానం లేదు, బుద్ధి లేదు. కిందకు వచ్చి మోషే ఏమైపోయాడు మాకు తెలియదు, 40 రోజులు అవుతుంది ఆయన వెళ్ళిపోయి, మా కొరకు దేవతను చేయమంటే ఆహారం చంపుతారని వాళ్ళకి భయపడి ఆయన బంగారాన్ని తీసి అగ్నిలో వేసినప్పుడు దూడ ఆకారం వచ్చిందంటే ఏ ఆకారమా? దూడ. ఇప్పుడు ఆ దూడే ప్రపంచాన్ని ఏలుతూ ఉంది, దూడ. కాబట్టి ప్రియులరా, ఆ సమయంలో మోషే దిగి వచ్చిన తర్వాత, అహరోను దిగి, యెహోషువ దిగి వచ్చిన తర్వాత, అక్కడికి వచ్చిన తర్వాత మోషే అన్నాడు, యెహోవా పక్షాన ఉండే వాళ్ళు ఎవరు రండి అన్నాడు. స్తోత్రం. ఏమన్నాడమ్మా? నా దేవుడైన సర్వ జీవము కలిగిన సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని పక్షాన్ని ఎవరుంటారో రండి అంటే ఎవరు రాలా. ఒక గోత్రాల్లో లేవి గోత్రం ఒక్కటే వచ్చిందంటే. స్తోత్రం. ఎవరు? లేవి గోత్రికులు మాత్రమే వచ్చారంట. వాళ్ళు వచ్చి ఎప్పుడన్నాడు, మీ కత్తి తీసుకొని ఒక్కొక్కడిని వేసేయండి అంటే మొత్తాన్ని 3000 మందిని చంపేశారు. అందుకు లేవీలను దేవుడు ప్రేమించి నా పక్షాన్ని వచ్చారా మీరని లేవీలకు ఆ గోత్రానికి మందిరం పనిచేసే బాధ్యత ఇచ్చాడు. బాధ్యత ఇచ్చాడు. యాజకత్వం కేవలం అహరోను కుమారులకి, అహరోనుకి వాళ్ళకి మాత్రమే. లేవీలు పని చేయాలి, మందిరం పని. స్తోత్రం. మందిరంలో ఉన్న ప్రతి పని వాళ్ళదే. అలాగా లేవీలను దేవుడు ప్రేమించి మరలా తన స్వాస్థ్యంగా కోరుకున్నాడు. తర్వాత యూదా గోత్రాన్ని కోరుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి లేవి కుమారులే వీళ్ళు, కోరహు, అబీరాము, దాతాను వీళ్ళందరూ వాళ్ళ సంతతే. కానీ వీళ్ళు ఏం చేశారంటే మోషేకి విరోధంగా మాకు యాజకత్వం కావాలని కోరుకున్నారంటే ఏం కోరుకున్నారమ్మా? యాజకత్వం, పాస్టర్ కావాలి నేను. దేవునికి స్తోత్రం. అరే పాస్టర్లు కామాకండ్రా, బోధకులు కామాకండ్రా అని దేవుడు చెప్తున్నాడు యాకోబు పత్రికలో. చదవండి అన్నమాట. యాకోబు పత్రిక భక్తుడైన యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము, 4వ ఇక్కడ ఇది మర్చిపోయాను. 3వ అధ్యాయం ఒకటి మొదటి వచనం, క్షమించాలి, 3వ అధ్యాయం మొదటి వచనం.
నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
నా సహోదరులా, ఒకరు మొదటి వ్యక్తిగానే ఆగిపోయింది. నెక్స్ట్ వాళ్ళు ఫస్ట్ ఎవరైతే మా వాక్యం తీస్తారో చదువుతుంటారో వాళ్ళు వెంటనే సెకండ్ వాళ్ళు నెక్స్ట్ వాళ్ళు ఆగిపోవాలి, వాళ్ళకే ఇవ్వాలి. అట్లా మీరు ఒకరొకరు చదువుకుంటుంటే అది డిస్టర్బ్గా ఉంటుంది, అది క్రమశిక్షణ కాదు. సరే, ఇక్కడేమంటున్నాడు? నా సహోదరులారా,
బోధకులమైన మనము
బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు, ఏమన్నాడు?
మరి కఠినమైన తీర్పు పొందుమని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
బోధకులు.
కాకుండుడి.
అబ్బా, ఇప్పుడు అందరూ బాధకులే. స్తోత్రం. బోధకులు కాదు, బాధకులు. ఎవరంటమ్మా? బోధకులైతే జాగ్రత్తగా ఉంటాం, ఈ బాధకులైతేనే. బాధకులు అంటే అర్థమైందా? అన్ని బాధలే, లోక సంబంధమైన బాధిస్తూ ఉంటాం మనుషులను. ఏంటిదంట? ఏంటిదట? కత్తిపోటు సేవకుల దగ్గర ఉండి, మీ దగ్గర ఉంటే స్తోత్రం. సేవకుల దగ్గర ఉండేది బాధించేది దేనికంటే మీరు తండి. ఏంటంట? దశంభాగములు తండి. శాస్త్రులారా, పరిశీలరా, పుదీనాలలో జీలకర్రలోనూ మీరు దశంభాగం తీస్తారు, కానీ న్యాయమును కనికరమును ప్రేమించరు. ఒకరిని మతంలో కలపడానికి భూదిగంతంలో తిరిగి వస్తారు. మతంలో కలిసిన తర్వాత వాడిని నూరంతలు నరకపాత్రులుగా చేస్తారు మీరు కదా. దశం భాగములు, ప్రతిష్టార్పణలు ఇవన్నీ తెమ్మని భారమైన బరువులు వారి మీద మోపుతామంట. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏంటంట?
భారమైన బరువు.
కానీ వాళ్ళు వ్రేలితో కూడా భారాన్ని మోయలేరంట. అలాంటి వాళ్ళు బోధకులు, శాస్త్రులు, పరిసయ్యులు, హెచ్చించుకునేవారు. హెచ్చింపు ప్రార్థన వాళ్ళదంతా దశభాగములు, భోజనంలో పెద్ద పెద్ద అగ్రస్థానాలు ఇవన్నీ కోరుకుంటారు వీళ్ళు బోధకులంటే, బాధకులంటే వాళ్ళు. కాబట్టి దశంభాగము, ప్రతిష్టార్పణలు, ప్రథమ ఫలాలు ఆయన ఇవ్వమన్నాడు. కానీ ఇప్పుడు కాలంలో అవి బలవంతంగా, నీ హృదయపూర్వకంగా. దేవుని స్తోత్రం. ఏంటంట? నీ బలవంతం కాదు, బలవంతంగా ఇస్తే అడిగితే ఇవ్వమాకండి. మీ ప్రేరేపణ, ప్రభు మీరు వాక్యం ఇవ్వమన్నాడు కాబట్టి ప్రేరేపణ కలిగిస్తే ప్రభు సన్నిధికి తెస్తే అవి మీకు ఆశీర్వాదం. రహస్యంగా ఇవ్వాలి కానుక కూడా కదా. ఎలా ఇవ్వాలి? నా వంద, నా బొంద, చదువు, రాయి, ప్రార్థన చేయి అంటే నీ వేస్ట్, నీకు ప్రతిఫలం రాదమ్మా. నేను దీన్ని ఎప్పుడో ఖండించాలి, కొత్తగా వచ్చినప్పుడే దాన్ని ఖండించి వాళ్ళు ఇవ్వకపోయినా పర్లేదు వద్దందాం అనుకున్నా. మా నవమ్మ తల్లి, ఆ సంఘ పెద్దలు లక్ష్మయ్య గారు ఇలాంటి పాస్టర్ గారు అరమాకు, ఆ కొద్ది కూడా రావు, స్తోత్రం, ఆ కొద్ది కూడా రావు అరమాకు, ఇది ఇక్కడ సిద్ధం, ఈ సిద్ధాంతం అంతే, నువ్వు కూడా మౌనంగా ఉండవు. సరేనమ్మా, అప్పటి నుంచి మౌనంగా ఉండు. స్తోత్రం. చెప్పు చెప్పు, గట్టిగా చెప్పు, హల్లెలూయా. అవి క్రమము కాదు, మీకు ఆశీర్వాదం రాదు అంతే. పేరు మాత్రం వస్తుంది. పేరు సంపాదించుకో లచ్చమయ్యే 1000 రూపాయలు, 2000, గట్టిగా చదువు, దేవుడు దీవించునుగాక. నవ్వమ్మ 3000, దేవుడు దీవించునుగాక. నా బ్లెస్సింగ్స్ రావు. ప్రజలకు మాత్రం ఆయన ఇంత ఇచ్చాడు, ఈయన ఇంత ఇచ్చాడని వాళ్ళు ఆహా లక్ష్మి గారు 1000 రూపాయలు ఇచ్చినట్రా అని చెప్పుకోవటానికి సరిపోద్ది, కానీ ఆశీర్వాదాలు రావు. ఇవి నేను బలవంతంగా తీసుకుంటే అంటున్నాడు కదా, బాధకులం అయిపోతాం. ఎవరమైతాం? బోధకులం కాదు. అందుకే అన్నాడు, ఏమన్నాడంటే 2 తీర్పులు ఉన్నాయి రా మీకు అన్నాడు. ఏమన్నాడమ్మా? ఎన్ని తీర్పులు అంట? పాపం ఇచ్చిన మీకేం ఒక తీర్పు అయితే తీసుకున్న మాకు దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకన్నాడు, మీరు అనేకులు బోధకులు కావద్దు, సేవకులు కావద్దు, బోధకులు కావద్దు. మరి కోత విస్తారంగా ఉంది, కోతకు పనివారి పంప వేడుకొనమని ఆయన చెప్తున్నాడు కదా. ఇక్కడేమో వద్దంటున్నాడు, అక్కడేమో కోత ఏమో విస్తారంగా ఉంది, కోతకు పనివారిని పంప వేడుకొనండి అంటున్నాడు. ఇదేంటి? ఆయన మళ్ళీ చెప్తున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు, నా పిల్లలారా ప్రార్థన చేయండి, కోత చాలా విస్తారంగా ఉంది కదా, కోత కొయ్యాలి, పనివాళ్ళు కావాలి, వారి కోసం ప్రార్థన చేయండి అంటున్నాడు. మీ అనుదిన ప్రార్థనలు తప్పకుండా చేయండి అంటే అప్పుడు ఆయన నిజమైన సేవకులను పంపిస్తాడు. స్తోత్రం. నిజము కదా నిష్ఠూరంగా ఉంటుందట. యథార్థత అయినా నిజమైన నిష్ఠూరంగా ఉంటుంది. వాళ్ళు ఆశించరు ఏది, ఆత్మల భారమే ఉంటుంది. ఏముంటుందమ్మా? నా పిల్లలు బాగుండాలి. నేను ఒక దైవజనం చెప్తున్నాను, సేవకుడు మీ బాగు కోసం వస్తాడు కానీ వాడి బాధల కోసం రాడు. దేవుని పిలుచుకుంది ఆయన పని చేయటానికి, మిమ్మల్ని బాగు చేయటానికి, మీ పాపముల నుంచి విడిపించడానికి, మీ బలహీనతల నుంచి విడిపించే వాక్యం చెప్పడానికి, మిమ్మల్ని విడిపించడానికి, నడిపించడానికి, పరలోకానికి నడిపించడానికి వచ్చాడంట సేవకుడు. కానీ మీ పోషణ కోసం కాదు. కాబట్టి మనం ప్రార్థన చేస్తే నమ్మకమైన సేవకులు పంపిస్తాడు, డబ్బు ఆశించని సేవకులు పంపిస్తాడు. మాకు అనుదిన ఆహారం చాలయ్యా.